పోలీసులు ఇచ్చిన సూచనలను పాటిస్తూ ప్రశాంతమైన వాతావరణంలో గణేష్ నవరాత్రులను జరుపుకోవాలని రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝా కోరారు. నిమజ్జనం రోజున ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేస్తామని తెలిపారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల పోలీస్ స్టేషన్ను సందర్శించిన ఆయన రానున్న గణపతి నవరాత్రి ఉత్సవాలపై పలు సూచనలు చేశారు. గణేష్ మండపాల వద్ద నిర్వాహకులు తగిన ఏర్పాట్లను చేయాలని, విద్యుత్ ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని సూచించారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం పోలీస్ స్టేషన్ను రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా సందర్శించారు. మొదటగా స్టేషన్కు వచ్చిన ఆయనకు స్థానిక ఎస్ఐ ప్రవీణ్ కుమార్ స్వాగతం పలికారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కను నాటారు. పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించిన తర్వాత స్టేషన్లోని రికార్డులను తనిఖీ చేశారు. సిబ్బంది పనితీరుతో పాటు స్టేషన్లో నమోదైన కేసు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపి అంబర్ కిషోర్ ఝా మీడియా మాట్లాడుతూ గణేష్ నవరాత్రులపై ప్రజలకు పలు సూచనలు చేశారు. గణేష్ మండపాల వద్ద విద్యుత్ ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు పాటించాలని కోరారు. రాత్రి సమయంలో మండపాల వద్ద ఒక వ్యక్తి అక్కడే ఉండేలా చూడాలని, పోలీసుల వైపు నుండి రాత్రులు స్పెషల్ పెట్రోలింగ్ కూడా నిర్వహిస్తామని తెలిపారు. వినాయక మండపాలకు వచ్చే భక్తుల భద్రత కోసం తగిన ఏర్పాట్లు చేస్తామన్నారు. పోలీసులు ఇచ్చే సూచనలను పాటిస్తూ గణేష్ నవరాత్రులను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. సిపి వెంట Peddapalli DCP Karunakar, ACP G Krishna, CI Praveen కుమార్తో పాటు సిబ్బంది ఉన్నారు.
మీ అందరి మాధ్యమంతో నాకు రిక్వెస్ట్ ఉంది, ఎక్కడ ఆర్గనైజర్స్ ఉన్నారు వాళ్ళకి డెఫినెట్లీ అన్ని ప్రివెన్షన్స్ ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎస్పెషలీ ఈ ఎలక్ట్రిసిటీ గురించి జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు వర్షాకాలంలో చిన్న వర్ష అయితే కూడా ఎలక్ట్రికల్ షాక్కి ఛాన్సెస్ పెరుగుతుంది. సో ప్రాపర్గా ఇన్సులేషన్ ఉండాలి. అదేవిధంగా ఫైర్ గురించి అరేంజ్మెంట్స్ కూడా ఉండాలి. పండాల్లో డెఫినెట్లీ ఒక ఆర్గనైజర్ వైపు ఒక మనిషి నైట్ టైంలో కూడా ఉండాలి. మనము పోలీస్ వైపు కూడా రెగ్యులర్గా బీట్ పెట్రోలింగ్ విజిట్ చేస్తున్నాము. కానీ ఆర్గనైజర్ వైపు కూడా ఈక్వల్గా సమానంగా జాగృతి అలర్ట్నెస్ ఉంటే డెఫినెట్లీ అందరికీ మంచి ఉంటుంది. పీస్ఫుల్గా మనకు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా పండాల్ సేఫ్ ఉండాలి. వచ్చే అందరు భక్తజనులకి సౌకర్యం ట్రాఫిక్ పరంగా ఉంటే అన్ని విధంగా మేము ఇన్ష్యూర్ చేస్తాము. అదేవిధంగా అందరికీ శాంతి భద్రత కూడా, లేడీస్ ఉమెన్ సేఫ్టీ కూడా ఇన్ష్యూర్ చేయడానికి మనకు సి టీమ్స్ మూవ్మెంట్ కూడా ఉంటుంది. ఎస్పెషలీ నిమజ్జనం టైంలో జాగ్రత్తగా అన్ని ఘాట్స్ సరిగా తయారు ఉండాలి, ఎక్సెస్ అప్రోచ్ మంచి ఉండాలి, లైటింగ్ అన్నీ కరెక్ట్ ఉండాలి, అక్కడ సేఫ్టీ సెక్యూరిటీ ఉండాలి. ఇవన్నీ మనము రివ్యూ చేస్తున్నాము. డెఫినెట్లీ మంచిగా అరేంజ్ చేస్తాము. ప్రజలతో ఒకటే ఎక్స్పెక్టేషన్స్ ఉంది నాకు, మీరు కూడా క్రమబద్ధంగా మనకు సహాయం చేయండి.